నమస్తే, SR7TV news కి స్వాగతం. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో వందేమాతరం 150వ వార్షికోత్సవం మరియు సాయి కాలేజీ 25వ వార్షికోత్సవ వేడుకలు. అన్నమయ్య జిల్లా రాయచోటి శ్రీ సాయి Institution of Technology and Science నందు భారత జాతీయ గీతం వందే మాతరంకు 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శ్రీ సాయి Institute of Technology and Science ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, 2024వ సంవత్సరంలో కళాశాల నాక్ గుర్తింపు మరియు ఆటోనమస్ హోదా పొందడం కళాశాలకు గర్వకారణమని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో యూనివర్సిటీ హోదా సాధించడానికి కళాశాల సమిష్టిగా కృషి చేస్తుందని సుబ్బయ్య తెలిపారు. వందేమాతరం భారత స్వాతంత్ర ఉద్యమానికి ప్రాణాన్నిచ్చిన జాతీయ గీతమని, ప్రేరణనిచ్చిన జాతీయ గీతమని, దేశభక్తి భావనను మేల్కొలిపే శక్తివంతమైన నినాదమని పేర్కొన్నారు. 1875లో బంకిం చంద్ర చటర్జీ రచించిన ఈ గీతంలో భారతదేశ చరిత్రలో అపూర్వ స్థానం సంపాదించిందని ఆయన అన్నారు. కార్యక్రమంలో విద్యార్థులు సమూహంగా వందేమాతర గీతాన్ని ఆలపించి దేశభక్తి గీతాలు మరియు నినాదాలతో కార్యక్రమాన్ని మరింత ఉత్సాహభరితంగా మార్చారు. అధ్యాపకులు విద్యార్థుల్లో దేశభక్తి భావాన్ని పెంపొందేలా ప్రేరేపించారు. ఈ కార్యక్రమంలో principal doctor V Balaji, vice principal doctor V Venkataramana, వివిధ విభాగ అధిపతులు, అధ్యాపకులు మరియు పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
పులకితయామిని పుల్లకుసుమిత శోభిని.